శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికని ఈ రోజున చాలా ఆసక్తికరమైనది, ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాన్ని మీ ముందు ఉంచుతున్నానండి. కార్తీక మాసానికి ఇంకొక పేరుందండి, కార్తీక దామోదర మాసం అంటారు దీన్ని. అసలు ఈ కార్తీక దామోదర మాసం కృష్ణుడికి చాలా ఇష్టమైందండి, శ్రీకృష్ణుడికి. కార్తీక దామోదర మాసంలో శ్రీకృష్ణుడిని బాగా ఆరాధిస్తారు అందరూ. అసలు కృష్ణుడికి ఎందుకు ఇష్టమైంది ఈ మాసం, దాని గురించి వివరణాత్మకంగా క్లుప్తీకరిస్తూ చెప్పేస్తాను మీకు. శ్రీ మహావిష్ణువుతో సమానమైనటువంటి దేవుడు, గంగతో సమానమైన తీర్థం, కార్తీక మాసంతో సమానమైన మాసం లేదని చెప్పి పురాణాల ప్రతీతి. కార్తీక మాసాన్ని దామోదర మాసం అని కూడా అంటూ ఉంటారండి. శ్రీకృష్ణుడికి ఇష్టమైన మాసం కూడా ఈ కార్తీక మాసమే. అసలు ఈ కార్తీక దామోదర మాసం ఎందుకు శ్రీకృష్ణుడికి ఇష్టమైందో తెలుసుకోవాలంటే ఒక కథనం తప్పనిసరిగా మీరు విని తీరాల్సిందే. ఓ రోజు శ్రీకృష్ణుడు మజ్జిగ చిలుకుతున్న యశోదాదేవి వద్దకు వచ్చి, అమ్మా ఆకలేస్తోంది అని చెప్పి అడిగాడు యశోదమ్మను. వెంటనే యశోదాదేవి రానాన్న రానాన్న బంగారు తండ్రి రానాన్న అని ఆ పనిని ఆపేసేసి శ్రీకృష్ణుడికి పాలిస్తుంది. తాను వంటగదిలో పొయ్యి వెలిగించి వచ్చిన విషయం గుర్తొచ్చి పాలు తాగే కృష్ణయ్యను కిందకి దింపి గబగబా గబగబా యశోదమ్మ వంటగదిలోకి వెళ్తుంది. తనను పాలు తాగనీయకుండా తన పని చూసుకోవడానికి వెళ్ళిన యశోదమ్మ మీద కృష్ణుడికి, బుజ్జి కృష్ణుడికి కోపం వచ్చేసేసింది. బొంగమూతి పెట్టి అలిగాడు. అక్కడున్నటువంటి వెన్నకుండను పట్టరాని కోపంతో పగలగొట్టేసేసి ఒక రోలు మీద కూర్చొని ఆ తినసాగాడు ఆ వెన్నను. బయటకు వచ్చింది యశోదమ్మ. ఈ పరిస్థితిని అంతా చూసేసేసింది. తన బిడ్డ కనిపించకపోయేసరికి ఆతృత చెందింది, ఆందోళన చెందింది. వెతగ్గా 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 శ్రీకృష్ణుడు రోలు మీద టీవీగా కూర్చొని వెన్న తింటూ కనిపించాడు, చిరునవ్వు నవ్వుతూ. అప్పుడు యశోదాదేవి కృష్ణుడిని మందలిస్తూ, ఎంత పని చేస్తావురా నువ్వు బుజ్జి కన్నా అంటూ ఓ కర్ర తీసుకొని శ్రీకృష్ణుడి వెంట పరిగెత్తుతూ కృష్ణుడిని పట్టుకొని అక్కడే ఉన్న రోల్ని కృష్ణుడి పొట్టకు కట్టేసేసి ఓ తాడుతో కట్టసాగేసేసింది. అది మీ అందరికీ తెలుసు, నాకు తెలుసు, మనకి సినిమాల్లో చూస్తున్నాం, పురాణ కథనాల్లో వింటున్నాం.
ఎంత ప్రయత్నించినా కూడా ఆ తాడు కృష్ణుడి ఉదరానికి తక్కువైపోతుంది. తన తల్లి తనను బంధించడానికి పడే కష్టాన్ని చూడలేని కన్నయ్య కిట్టయ్య తన తల్లి తన వల్ల బాధపడకూడదని చెప్పి ఆ తాడు తన పొట్టకు సరిపోయేలాగా చేసుకొని, ఇప్పుడు కట్టమ్మా అని చెప్పి ముద్దుగా అమ్మ చేత తాడు కట్టించుకున్నాడు. ఇలా తన తల్లి పైన ఉన్న ప్రేమతో కృష్ణుడు ఆ దామము, దామము అంటే తాడు అని అర్థం అండి, ఆ దామముతో ఉదరానికి కట్టించుకున్నాడు. అంటే ఆ తాడుని తన పొట్టకు, తన ఉదరానికి కట్టించుకున్నాడు. కాబట్టి ఈ మాసానికి కార్తీక దామోదర మాసము అని పేరు వచ్చిందని చెప్పి ఒక పురాణ కథనం. అలా తల్లి కట్టిన రోలుతో కృష్ణుడు ఆడుకుంటూ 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 ఉండగా ఉద్యానవనంలో ఉన్న రెండు చెట్ల మధ్యలో ఈ రోలు ఇరుక్కుపోయిందండి. సరే, ఆ రోలును కృష్ణుడు బలవంతంగా బలవంతంగా లాగటంతో ఆ పెద్ద చెట్లు రెండు వేర్లతో సహా, కింద ఉన్నటువంటి వేర్లతో సహా పెకిలించుకొని పడిపోయి మరి శాప విముక్తి పొందాయి. దేవతలుగా ఆ చెట్లు రూపొందాయి, దేవతలైపోయినాయి, మారిపోయినాయి. ఇంతకీ శాప విమోచన కలిగిన వారు ఎవరంటే కుబేరుని కుమారులైనటువంటి నలకుబేర మణిభద్రులు. కుబేరుని కుమారులైన నలకుబేర మణిభద్రులు. సరే, రాజభోగాలు అనుభవిస్తూ కొలంలో మద్యాన్ని సేవిస్తూ స్నానం ఆచరిస్తుండగా అటుగా వెళ్తున్న నారద మునివర్యుల్ని వాళ్ళు పట్టించుకోరు వాళ్ళిద్దరు. దాంతో ఆ కోపం వచ్చినటువంటి నారదుడు, మీరు మద్ది చెట్లు కమ్మని శాపానికి గురైనట్లుగా నలకుబేర మణిభద్రులకు చెప్తాడు. నన్ను పట్టించుకోలేదు, ముని వస్తే తాగి నిర్లక్ష్యంగా ప్రవర్తించారు, అసభ్యంగా మాట్లాడారని. అయితే వాళ్ళు నారదుడి కాళ్ళ మీద పడిపోయి క్షమాభిక్ష కోరడంతో క్షమాభిక్ష కోరటంతో కృష్ణుడు మీకు శాపవిముక్తి కలగజేస్తాడని కూడా నారదుడు చెప్పాడు. ఇలా అర్జున చెట్లుగా ఉన్న తమకు విముక్తిని ప్రసాదించి తమను దీవించారని చెప్పి కృష్ణ భగవానుడిని ఉద్దేశించి దామోదరాష్టకాన్ని గానం చేశారు వాళ్ళిద్దరు, కుబేరుడు కుమారులు ఇద్దరు కలిపి. ఈ కార్తీక దామోదర మాసాన్ని ప్రతి సంవత్సరం దేశంలో ఉన్న అన్ని ఇస్కాన్ టెంపుల్స్లో, ఇస్కాన్ మందిరాల్లోనూ ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ దామోదర కార్తీక మాసంలో శ్రీ తులసీధాత్రి సహిత దామోదర వ్రతం, శ్రీ రాధా దామోదర వ్రతం తప్పనిసరిగా చేస్తారండి. అలాగే ఈ దామోదర మాసం లేదా కార్తీకంలో ఎవరైతే ప్రతిరోజు నేతితో కేశవుని ఆలయంలో దీపం వెలిగిస్తారో వారికి తప్పనిసరిగా సంతాన ప్రాప్తి కలుగుతుంది, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ఆయుర్దాయ ప్రాప్తి కలుగుతుంది, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, సకలైశ్వర్యాలు కలుగుతాయి. ముఖ్యంగా సంసారంలో ఎట్లాంటి ఛిద్రాలు ఉన్నా, సంసారంలో ఎలాంటి కష్టాలున్నా, పిల్లలతో మానసిక క్షోభలు ఏర్పడినా, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉన్నా, ఎడబాట్లు ఉన్నా అవన్నీ కూడా పోతాయండి. ఇక్కడ ముఖ్యమైనటువంటిది దీపారాధన. ముఖ్యంగా దీపారాధన నేతితో చేయాలండి. ఈ మాసం కార్తీక మాసంలో ఆవు నెయ్యి తీసుకోవటం, లేకపోతే ఏదైనా సరే నేతితో గనక దీపారాధన చేస్తే ఆవు నెయ్యి శ్రేష్టమైంది. కాబట్టి ఇది స్కంద పురాణంలో చెప్పబడింది. దీన్ని పాటించి అందరూ చేసుకోవాలి. దామోదర మాసానికి అలాగే ఈ కార్తీక మాసానికి గొప్పతనం ఏంటంటే దీపారాధన. ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఇది ఆధ్యాత్మిక పరులకు మాత్రమే నేను చెప్తున్నాను. ఆధ్యాత్మిక చింతన, దైవ చింతన, దైవభక్తి, మరి ఈశ్వర భక్తి మాసాలన్నిటిలోకి అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం అని చెప్పి చెప్పబడింది మన పురాణంలో. కాబట్టి కార్తీక మాసం, మాఘమాసం మహాశివుడికి ప్రీతికరమైనటువంటి మాసాలండి. ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు ఉంటారు, కార్తీక సోమవార వ్రతాలు చేస్తారు. కార్తీక సోమవారాల్లో అందరూ కూడా శివాలయాలకు వెళ్ళి అభిషేకాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఎంత కథ ఉందండి కార్తీక దామోదర మాసం అని పేరు ప్రఖ్యాతులు ఎందుకు వచ్చాయి ఈ మాసానికి అంటానికి. కాబట్టి ఈ కార్తీక మాసంలో అందరం శివుణ్ణి ఆరాధిద్దాం, శివుణ్ణి ప్రార్థిద్దాం. మీకు వీలైతే నేతితో దీపారాధన చేయండి, లేకపోతే మామూలు నూనెతో దీపారాధన చేయండి. అది కూడా కుదరపోతే ఒక దండం పెట్టుకోండి, అది కూడా కుదరపోతే మనసులోనే దండం పెట్టుకోండి, ఓం నమః శివాయ అనుకోండి చాలు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.